ఓపెన్ ప్లాట్ కొనాలి అనుకుంటున్నారా? ఏ ఏరియాలో కొనాలి? ఎక్కడ పెట్టుబడి పెడితే బాగుంటుంది అనే విషయాలు చూద్దాం. భూమి విలువ ఎప్పటికీ తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది. ఫాస్ట్ డెవలపింగ్ ఏరియాస్, హైవేకి నియర్, ఓఆర్ఆర్, ఎయిర్పోర్ట్, IT parks దగ్గర ఉన్న ప్లాట్స్ కి డిమాండ్ ఎక్కువ. Low investment, high returns. Open plot పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే అప్రిసియేషన్ ఎక్కువ.
షద్నగర్, యాదాద్రి మరియు విజయవాడ హైవే ప్రాంతాలలో రియల్ ఎస్టేట్ ధరలు గణనీయంగా పెరుగుతున్నాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ప్లాట్ కొనే ముందు మీరు కనెక్టివిటీ, హైవే దూరం, చుట్టూ ఉన్న డెవలప్మెంట్స్ మరియు డాక్యుమెంట్స్ ని ఖచ్చితంగా తనిఖీ చేయాలి.
అది డెవలప్మెంట్ అవుతున్న ఏరియానా కాదా, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మన ఫ్యూచర్ లో హై రిటర్న్స్ వస్తాయా చెక్ చేసుకోవాలి. వెంచర్ల డెవలప్మెంట్స్ ఏమి ఇచ్చారు, ఎమినిటీస్ ఏమున్నాయి, ల్యాండ్ ఏరియా ఏ జోన్ కిందికి వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేయండి.